హాయ్ అండి, welcome back to my channel. So gongura pachadi ఇలా చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా గోంగూరని టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని మళ్ళీ వాటర్ పోసి పక్కకు పెట్టుకోవాలి. కొన్ని పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. సో గోంగూర టూ త్రీ టైమ్స్ వాష్ చేస్తే నీట్గా అవుతుంది. సో ముందుగా ఒక బౌల్ పెట్టుకోవాలి. బౌల్లో పెట్టుకున్న తర్వాత సో ఈ గోంగూరలో వాటర్ అనేది లేకుండా మొత్తం దీంట్లో వేసుకోవాలన్నమాట. గోంగూరను తీసి దీంట్లో వేసుకోవాలి. సో చూడ్డానికి చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. గోంగూర పచ్చడి అంటే నచ్చని వాళ్ళైతే ఎవ్వరూ ఉండరు. సో మనం ఎంత క్వాంటిటీ వేసినా కూడా అది మొత్తం కుక్ అయ్యేసరికి చాలా అంటే చాలా తక్కువగా అవుతుంది. సో నేనైతే ఇక్కడ చాలా రెండు కట్టలు తీసుకున్నాను, అయినా కూడా చాలా తక్కువ అయింది. సో ఈ గ్రీన్గా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది చూడండి. ఇలాంటి గోంగూర అయితే చాలా పుల్లగా చాలా బాగుంటుందన్నమాట. సో కొంచెం లేతగా ఉండేదానికన్నా ఈ విధంగా ముదురుగా ఉంటే చాలా బాగుంటుంది. సో ఇది దగ్గరికి అయిపోయింది చూడండి. సో ఇప్పుడు దీంట్లో పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. సో మనకి ఈ గోంగూర పచ్చడి అనేది కొంచెం స్పైసీగా ఉంటే చాలా బాగుంటుందన్నమాట. అందుకనేసి నేను పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగా వేసాను. అది కాకుండా ఈ పచ్చిమిర్చి అంత కారంగా ఉండదు, అందుకనేసి నేను కొంచెం ఎక్కువగా వేసాను. సో ఈ పచ్చిమిర్చి కూడా దీంట్లో బాగా కుక్ అవ్వాలి. సో దీంట్లో కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేస్తే ఇంకా తొందరగా కుక్ అవుతుంది. ఏ వెజిటబుల్ అయినా కూడా సాల్ట్ వేస్తే చాలా తొందరగా కుక్ అవుతుంది. సో దీంట్లో సాల్ట్ వేసి దీన్ని బాగా లిడ్ క్లోజ్ చేసి బాగా కుక్ చేసుకుంటే సో ఈ పచ్చిమిర్చి అనేది చాలా సాఫ్ట్గా అయిపోతుంది. సో అలాగే ఈ గోంగూర కూడా చాలా సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. సో ఫైనలీ చూడండి, ఇది చాలా దగ్గరకు అయిపోయింది, మనకు కనిపిస్తుంది కదా. సో ఈ పచ్చిమిర్చి కొంచెం ఈ విధంగా ఉన్నా కూడా పర్లేదు, గోంగూర మాత్రం బాగా మెత్తగా అయిపోయింది. సో ఇప్పుడు దీంట్లో నేను one tablespoon red chilli powder, one tablespoon ధనియా పౌడర్ని యాడ్ చేశాను. సో నాకు కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ వేస్తే మంచిది అని అనిపిస్తుంది, అందుకే నేను ఎప్పుడూ ఒక రెడ్ చిల్లీ పౌడర్ని అయితే వేస్తాను. అది పక్కకు పెట్టుకొని ఒక బౌల్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లిని దంచి వేసుకోవాలన్నమాట దీంట్లో. సో ఈ విధంగా ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఇంకా కరివేపాకు వేసుకోవాలి. సో ఈ ఫ్రై చేసిన మొత్తాన్ని కూడా ముందుగా మనం కుక్ చేసి పెట్టుకున్నాం కదా, సో దాంట్లో వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పచ్చడి అనేది రెడీ అయిపోయినట్టే. సో చూడండి, దీంట్లో వేసుకున్నామంతా సో ఎంత బాగా కనిపిస్తుంది కదా. సో ఇప్పుడు దీన్ని మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్నాం కదా, సో దాన్ని దీంట్లో వేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండి గోంగూర పచ్చడి అనేది రెడీ అయిపోయింది. సో రైస్లో అయితే సూపర్గా ఉంటుంది, పులావ్లో అయినా సూపర్గా ఉంటుంది అనమాట. సో అదే కాకుండా ఇది వన్ వీక్ వరకు కూడా స్టోర్ ఉంటుంది. సో ఎందుకంటే మనం దీంట్లో ఎలాంటి వాటర్ అనేది యాడ్ చేయలేదు కాబట్టి సో ఇది వన్ వీక్ వరకు కూడా స్టోర్ అవుతుందన్నమాట. సో ఏం పాడవదండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఆయిల్ అనేది మనం ఇంకా కొంచెం ఎక్కువగా వేసుకుంటే చాలా డేస్ వరకు స్టోర్ అవుతుంది, అస్సలు పాడవదు. సాల్ట్ కూడా కరెక్ట్గా ఉండాలి. Thank you thank you for watching. Bye bye.